హాయ్ అండి, ఈరోజు బ్లౌజులు కుట్టినవన్నీ కలెక్షన్ చూపిస్తున్నా చూడండి. సింపుల్ మోడల్లో ఎలా ఎలా కుట్టుకోవచ్చు ఏంటన్నది చూపిస్తున్నా చూడండి. ఒక్కొక్కటి చూపిస్తా చూడండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఇలా పైప్ పిన్ ఇచ్చేసాము. హ్యాండ్స్కి, నడుము దగ్గర, నెక్కి, ఫ్రంట్ బ్యాక్ నెక్కి అంతా ఇలా చిన్న హ్యాండ్స్ పెట్టాము. చిన్నవి పెట్టాము చూడండి. ఇలా చిన్నవి పెట్టేసేసి గోల్డ్ కలర్ పైప్ పిన్, వీటిలో మ్యాచింగ్ గోల్డ్ కలర్ పైప్ పిన్ ఇచ్చేసాము చూడండి. ఇలా చిన్న హ్యాండ్స్ ఇచ్చారు, చిన్న హ్యాండ్సే పెట్టమన్నారు వాళ్ళు. చూడండి, ఇలా ఉంటుంది బ్లౌజ్ మొత్తము. ఫ్రంట్ వచ్చేసి ఇలా వచ్చేసింది చూడండి. ఫ్రంట్ మొత్తం ఇలా ఇలా కుట్టాము. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్కి అంతా వచ్చేసి మొత్తం పైపింగే అండి. దీనికి అంతా ఓవర్గా పైపింగే చేసాము చూడండి. ఇలా లోడింగ్ చూడండి, ఇలా లోడింగ్ చేసేసాము. సేప్ బిల్ట్ వచ్చేసి చూడండి ఇలా ఉంది చూడండి. ఇట్లా మొత్తం వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ మొత్తం చూడండి. ఇక్కడ కూడా చూడండి, మొత్తం వచ్చేసి పైపింగే దీనికి ఇచ్చేసాము. సింపుల్ మోడల్ ఇది. ఫస్ట్ వన్ చూడండి ఇలా ఉంది చూడండి. ఇలా మొత్తం అయితే ఇలా వచ్చేసింది నీట్గా చూడండి. ఇలా పైపింగ్ రౌండ్ నెక్ పెట్టమన్నారు, చిన్న హ్యాండ్స్ ఇచ్చి పైపింగ్ ఇవ్వమన్నారు మొత్తం. వాళ్ళైతే డోరీస్ వద్దు అన్నారు, అందుకని డోరీస్ అయితే ఇవ్వలేదు మేము. ఇలా ఎవరికైనా టిచ్బుల్ కావాలంటే కుడతామండి. స్క్రీన్ పైన మా నెంబర్ ఇస్తాము, నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. చూడండి చూడండి హ్యాండ్స్ చూడండి, చిన్న హ్యాండ్స్ ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. చిన్నవి పెట్టించుకున్నారు వాళ్ళు చూడండి. ఇలా ఉంది హ్యాండ్స్. స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇస్తాము, కావాలన్న వాళ్ళు మెసేజ్ చేయొచ్చు. మన దగ్గర టిచ్చింగ్ కూడా అవైలబుల్, టిచ్చింగ్ కూడా డిజైన్ని బట్టి రేటు ఉంటుందండి. అన్నిటికీ ఒక రేట్ అనే ఉండదు. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే ఎంత అవుతుంది ఏందని కూడా చెప్తాము చూడండి. ఫస్ట్ వన్ ఇదైతే కాటన్, ఇది కూడా సేమ్ ఒక ఆవిడే ఇచ్చింది. ఇందాకది ఇప్పుడు ఒక ఆవిడది చూడండి. ఇలా కాటన్, దీనికి వచ్చేసి ఈ కలర్ ఉంది కాబట్టి ఈ కలర్ పైపింగే ఇవ్వమంది తను. చూడండి, ఈ కలర్ పైపింగే ఇచ్చాము. హ్యాండ్స్కు నెక్కి ఇచ్చాము. దీనికి అయితే నడుము దగ్గర ఇవ్వలేదండి. చూడండి ఇలా ఇచ్చాము. హ్యాండ్స్ ఇవి కూడా చిన్న హ్యాండ్సే పెట్టించుకున్నారు వాళ్ళు. చూడండి, ఇవి కూడా చిన్న హ్యాండ్సే పెట్టించుకున్నారు వాళ్ళు. ఇది కూడా రౌండ్ నెక్కే పెట్టించుకున్నారు. హ్యాండ్స్ వచ్చేసి ఇలా చిన్నవి చూడండి, ఇలా చిన్న హ్యాండ్స్ పెట్టించుకున్నారు. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్కి వచ్చేసి పైపింగ్ ఇచ్చాము చూడండి. ఇలా చూడండి, ఇట్లా కుట్టాము.
ఇలా వస్తుంది. స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇస్తామండి, నెంబర్కు మెసేజ్ చేయండి. డిజైన్ బట్టి రేట్ మారుతుంది, అంటూ ఉండదు, వేరు వేరు ఉంటుంది. తీసుకొచ్చి మీరే ఇచ్చే ఒక రేట్ ఉంటుంది, మేము లైనింగ్ వేసి మేము కుట్టిన దానికి ఒకటి ఉంటుంది. స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇస్తాము, దాన్ని మెసేజ్ చేయండి. మా దగ్గర శారీస్ ఉంటాయి, లంగా బ్లౌజులు కుడతాము, అన్నీ టిచ్బుల్ అయితే అన్నీ ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు బ్లౌజులు కుట్టాం కాబట్టి బ్లౌజులు చూపిస్తున్నాము, అయినా లంగా ఓణీలైనా చూపిస్తున్నాము. ఇప్పుడు ఇంకొక బ్లౌజ్ ఉంది చూడండి, ఇంకా కొన్ని ఉన్నాయి. ఇంకొక బ్లౌజ్ కూడా వచ్చింది చూడు. ఇంకా కొన్ని ఉన్నాయి, మాకు వీడియో తీసుకున్నంత టైం ఇవ్వలేదు వాళ్ళు, కుడుతుంటే అప్పుడే తీసుకెళ్ళిపోయారు. వాళ్ళకు అర్జెంట్ ఉందని ఏదో ఎంగేజ్మెంట్ ఏదో ఉందని తీసుకెళ్ళిపోయారు. చూడండి, ఇది కూడా బ్లూ శారీ మొత్తం ఈ సైడ్ వచ్చిందని చెప్పి ఇది పైప్ పిన్ ఏమన్నారు చూడండి. ఇదో నడుము దగ్గర పైప్ పిన్ ఇచ్చాను చూడండి, ఇక్కడ కూడా పైప్ పిన్ ఇచ్చాను, నెక్ కూడా పైప్ పిన్ ఇచ్చాను. అలానే హ్యాండ్స్ ఇది కూడా శాట్ హ్యాండే పెట్టించుకున్నాను. ఈ మూడు ఒక ఆవిడే చూడండి, దీనికి కూడా హ్యాండ్స్కి పైప్ పిన్ ఇచ్చాము, ఇలా ఇస్తాము చూడండి. స్టిచ్చింగ్ అయితే అవైలబుల్ ఉంది, కాకపోతే కొంచెం టైం ఇవ్వాలండి. ఇప్పుడే ఇస్తారు ఎప్పుడే కావాలంటే కొంచెం టైం ఇస్తే కుట్టిస్తాము. చూడండి ఇలా వచ్చేసింది, ఎక్సలెంట్గా ఉంది. ఇంకా కొన్ని తినే కుట్టాం కానీ తినైతే టైం ఇవ్వలేదు, ఎప్పుడే పని ఉందని తీసుకెళ్ళిపోయింది. చూడండి ఇప్పుడు ఫ్రంట్ చూపిస్తున్నా చూడండి. చూడండి ఇలా కుట్టాము, ఫ్రంట్ కూడా పైపింగ్ ఇచ్చాను చూడండి. ఇలా ఇలా చూడండి, ఇలా వచ్చేస్తుంది చూడండి. స్టిచ్చింగ్ కావాలన్న వాళ్ళకు స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇస్తాము, ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ వాళ్ళైనా దానికి మెసేజ్ చేయండి. ఏ బ్లౌజ్ కుట్టాలి ఏంటి అని మీ మెజర్మెంట్లతో పంపించిన, మేము ర్యాపిడ్ అట్లా చేసినా బుక్ చేసినా కొంచెం టైం ఇస్తే స్టిచ్చింగ్ చేసి అయితే పంపిస్తాము చూడండి. కాకపోతే దేనికి ఎంత అనేది వాట్సాప్లో మెసేజ్ చెప్తే దానికి రేట్ చెప్తాము చూడండి. ఇలా ఉంది చూడండి, ఇట్లా వచ్చేసింది. ఇదంతా ఫ్రంట్ హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా శాట్ హ్యాండ్స్ వచ్చేసి చూడండి, ఇట్లా చిన్న హ్యాండ్స్ వచ్చేసాయి. ఆమె చిన్న హ్యాండ్సే పెట్టమనింది, ఇట్లా చిన్న హ్యాండ్స్ వచ్చేసాయి చూడండి. అయితే ఒక ఆవిడే ఇప్పుడు తీసుకెళ్తాననింది, అందుకనే అర్జెంటుగా గబగబా వీడియో తీసేస్తున్నాము చూడండి. ఇలా ఉన్నాయి. కావాలన్న వాళ్ళు అయితే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాము, దేనికి ఏ రేటు ఎంతెంత తీసుకుంటున్నాము అనేది స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాము. ఆ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, చెప్తాము. ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా స్టిచ్డ్ అయితే చేస్తాము. కొంచెం టైం అయితే తీసుకొని చేస్తాము, టైం ఇవ్వాలి పంపించినాక, ఇప్పుడు ఇచ్చి రేపు అట్లా కాదు, కొంచెం టైం తీసుకొని చూడండి, మన స్టిచ్చింగ్ చూడండి, అంత నీట్గా చూసి అబ్జర్వ్ చేసి ఇవ్వండి. ఓకేనండి, మరి బాయ్.